ఏమ్మా?
ఎప్పుడు నీ ఆట పాట కానీ కొద్దిగా నా మాట ఏమన్నా నీ చెవికి నాటుకుందా అనిలే.
ఏ మాటమ్మా?
ఏ మాటమ్మా? నేను నీకు అసలు ఏం చెప్పలేదంటమ్మా. వెళ్ళమ్మా వెళ్ళి, నేను నీకు అసలు ఏం చెప్పలే, చక్కగా ఆడుకొని పాడుకొని నాట్యం చేసుకో వెళ్ళమ్మా.
అమ్మమ్మ చెప్పమ్మా.
ఇలా దగ్గరికి రా దేవత, వెళ్ళ. ఆ భవానీ శంకరాన్ని ఎంతతో ఈడ్చిపాయమని నీకు ఎన్నిసార్లు చెప్పానే. వాడు మన కొంపలో వద్దే, వాడు మన కొంపలో వస్తే పొట్లకాయకు బొచ్చు పురుగు పట్టినట్టే నా తల్లి. ఇప్పుడు వాడి వ్యవహారం బాగా ముదిరిందమ్మా.
ఏమ్మా?
ఏమైందంటావేందమ్మా? వాడు వచ్చిన కొత్తలో నిన్ను చూసేవాడా? 10 రోజుల నుంచి చిత్రం చూస్తున్నాడు.
అదేమిటి?
అవ్వ ఈడు ఈడు సూపు నాశనం కానీ ఈడికే పోయే కాలం వచ్చిందో నిన్నటి నుంచి నన్ను చూస్తున్నాడే. ముగ్గురిని ముచ్చటగా లైన్లో పెడితే మూడు ముక్కలాట ఆడుకోవచ్చని వాడు ఆలోచన. వాడిని ఎంత తోట బుర్రకొకటి పెట్టి సాగనంపుతా సాగనంపు, లేకుండా నాకు అప్పచెప్పు. క్షణాల్లో శంకరగిరి మాన్యాలు పట్టిస్తా.
అమ్మా అమ్మా అమ్మ అమ్మ, అంత సొమ్ము పెట్టిన వాడిని ఇంతలోకి ఆవలికి కొట్టలేక చూస్తున్నానమ్మా.
ఓయబ్బో, ఎంత సొమ్ము పెట్టాడమ్మా? తట్లు పెట్టాడా, గుట్ట పెట్టాడా, తూచి పెట్టాడా, కొలత పెట్టాడా, మోరలేసి పెట్టాడా, బారలేసి పెట్టాడే? నీకేం పెట్టాడో తెలియదు కానీ నాకేనాడన్నా ఒక అర్ధగజం పెట్టాడా?
ఏమ్మా ఏమిటది?
రవికి గుట్ట నాకు పెట్టాడు, నాకు పెట్టాడు అంటున్నావు, నీకు పెట్టిందంట కాస్త బయట పెట్టమ్మా.
అయితే నీకు కూడా పెట్టలేదా?
నువ్వు పెట్టమ్మా బయట.
వగలును వలపులు వర్షించి తొలినాడ తిరుగనిపించి ఎక్కించినాను.
పిచ్చి అంటే నువ్వు ఎక్కించింది కదమ్మా పిచ్చి.
మరి
నేను నీ వయసులో ఉన్నప్పుడు ఒక ఆయనకి ఎక్కించా, కొత్తపట్నంలో ఉండే శాంతారావు గారికి ఎక్కించే పిచ్చి. ఆయనకి ఎక్కించిందమ్మా పిచ్చి. మన ఇంటికి రావద్దని పడమటి గదిలో పెట్టి తాళం వేసినా నడిదావు కల్లా నడికొప్పు బ్రద్దలుగా కొట్టుకొని ఏ గుందావు దగ్గర నా కాళ్ళ దగ్గర నిలబడేవాడు. కాడి పొంగల కళ్ళు తెరిచి చూసేసరికి పిచ్చి అంటే అదమ్మా.
వచ్చిన నెలలోనే మచ్చిక మీర లాలించి మాన్యంబులు అమ్మించినాను.
మాన్యాలు మన కోసం అమ్మరమ్మా.
మరి
నీలాంటి చక్కని పిల్లనిచ్చి లక్ష లక్షల కట్నం ఇచ్చి పెళ్లి చేసినా వాడికి ఉన్నటువంటి దురలవాట్లకు దుర్వ్యసనాలకు లోనయ్యి క్లబ్బుల్లో పేకాడి డబ్బులు పోగొట్టుకున్నందుకు మాన్యాలు అమ్ముతారు కానీ నీ కోసం నా కోసం అమ్మరే.
మన తరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను.
వాడి ఇల్లు నాశనం గాను మన లైలా తుఫాన్ వచ్చినప్పుడు పైన కప్పు లేదు, కింద బండ లేదు, మంచం వేసుకొని పడుకొని మొగలు రేఖలు సీరియల్ చూస్తుంటే నాడు లోతు నీళ్ళు వచ్చినాయి. వాడి ఇల్లు నాశనం గాను.
తినురసములకని తినుబండములకని పెండ్లాము నగలు మార్పించినాను.
మాయమ్మ మనకు కావాలి.
అన్ని వగలను చూపి ఇన్ని రీతులు మాపి ఎట్లు ఇంతలోనే ఏపుమందు ఆ తడుతురన్నా.
వేగమనరా. ఆహా
అతడు కడదున్నా అమ్మో,
అమ్మా ఏమిటి?
అతడు కడదున్నా ద్రవ్యమెట్లు మనకు దకునమ్మా. ఆ ఆ ఆ
ఇదియేనమ్మా, ఇదియేనమ్మా నీ దగ్గర ఉన్న పెద్ద లోటు. ఈ శ్రీరంగ నీతులే నిన్ను చెరుపుతున్నవి. నీ అందమునకు, నీ చందమునకు, నీ తెలివికి, నీ విద్యకు, నీ పాండిత్యమునకు ఇదిగో ఈ కాస్త లోటు లేని ఎడల ఈ పాటికి వందలు, వేలు, లక్షలు, కోట్లు గడించకపోదునంటమ్మా.
ఎట్లమ్మా?
ఎట్లందువా అమ్మా? విత్తమున్నంత వరకు.
అమ్మా, ఇత్తమంటే ఏమిటి?
విత్తం అంటే డబ్బులే. ధనం మూలం విధం జగత్. విత్తం అంటే డబ్బులమ్మా. అలాంటి విత్తమున్నంత వరకు విఠుని మనము కోరి నెత్తి పైకెక్కించు కొనగవలయో. విత్తముడికిన ద్వారానే బిడియముడికి కుక్కను బోలే బయటికి కొట్టవలయో. మన వ్యాపారంలో ఉంది రహస్యం బాగా వినమ్మా. మన ఇంటికి వచ్చే ఎవడైనా సరే డబ్బులలో సేపు నెత్తి మీద పెట్టుకోవాలి.
తర్వాత
వాడి దగ్గర డబ్బులు ఎప్పుడు అయిపోతాయో కుక్కను కొట్టినట్టు కొట్టాలమ్మా. మన ఇంటి కుక్క అయితే విశ్వాసం ఉంటుంది, అందుకని పొరుగింటి గజ్జ కుక్కను కొట్టినట్టు మరీ కొట్టాలి. ఇంకొకడు ఉన్నాడు చూడమ్మా, కడులోభి నన్ను.
అమ్మా, కడులోభి అంటే ఎవరు?
అమ్మా, కడులోపి వారంటే తన చేలో ఎంత పంట పండినా ప్రక్క చేలోకి వెళ్ళి పరిగెరుకునే రకాన్ని లోపివారు అంటారమ్మా. అలాంటి కడులోభి నన్ను క్షణములో కొసరి వందలు వేలు గుంజిన పులి వంటి ఏమైంది?
పులమ్మా పులి.
నువ్వు భయపడి నన్ను భయపెట్టమేంటి?
మరి పులి అన్నావు కదా.
నీ వంటన పుల్లు అడవుల్లో ఉంటావు, అవి ఎక్కడికి ఎందుకు వస్తాయమ్మాయి?
ఏమో
నేను చెప్పే పుల్లు అవి కాదమ్మా, మన మధ్యనే ఉంటారమ్మా. పసందైన బట్టలు వేసుకొని సాటి మన రక్తమాంసాలు పీకుతున్న మేకవన్నీ పుల్లమ్మా. అయినా వాళ్ళ సంగతి మనకొద్దులేమ్మా.
మనకొద్దులేమ్మా.
అలాంటి పులి వంటి వాడైనా పూటలో కుక్కను చేసి వాకిట కట్టినాను. కోటీశ్వరుండైనా అమ్మాయి, కోటీశ్వరుండైనా గుమ్మములో కాలిడ ఫకీరును చేసే విడచినాను. వాడికి అన్ని కోట్లున్నా లక్షలున్నా సరే మన కొంపలో కాలు పెట్టాడంటే మన కోకలు లంగాలు మడవలసిందేనమ్మా. ఇంకొకడు ఉన్నాడు చూడమ్మా.
ఎవరమ్మా? ఆహా, అబ్బా ఎంత బాగుందమ్మా.
పరమనైష్టికుడైన పడదీసి
అమ్మా చెప్పమ్మా విడదీసి.
విడదీసి చెప్పాలనుకున్నా చెప్పలేనే.
పర్వాలేదమ్మా విడదీసి చెప్పమ్మా.
ఇదేమిటో నాకు ఈరోజు ముహూర్తము పెట్టిందే.
అమ్మా
పైన కింద వేసే ఎక్కడ పడతావు వాడవే?
ఎక్కడ చిరమ్మంటావు?
నా కూతురు కదా, ఆ మాత్రం ఉండాలి. అమ్మా ఏమిటి చెప్పు.
అమ్మా అక్కదమ్మా.
పరమ నైష్టికుడు అంటే ప్రతినిత్యము జపతపములు ఆచరిస్తే రుద్రాక్షమాలు ధరించి బూది రేఖలు రాసుకొని నిష్ఠ నియమాలతో ఉండేటటువంటి సద్బ్రాహ్మణుల పరమ నైష్టికులు అంటారమ్మా.
అటువంటి వాళ్ళు మన ఇంటికి ఎందుకు వస్తారమ్మా?
అయ్యో నా తల్లి, వాళ్ళకైనా ఇప్పుడు ఆ యావ ఎక్కువగా ఉంది.
అలాగా?
చాలా సంపాదించా
అబ్బా అమ్మా అంత సంపాదించాను,
నేనంటే లెక్క లేకుండా పోతుంది. 2 కోట్లు సంపాదించా అంటే లెక్క.
అంత సంపాదించాను, ఇంత సంపాదించాను అంటున్నావు. నేను పెద్దదాన్ని సరికి మన ఇంట పూచిక పుల్లైనా లేదు. ఆ గడించిందంతా ఏం చేసేవమ్మా?
అది కాదేనమ్మా నా వల్ల జరిగిన పెద్ద పొరపాటు. వెనక నాకు ఒక బ్రోకర్ సన్యాసి ఉండేవాడమ్మా. వాడు ఒక లోఫర్ సన్యాసిని తీసుకొచ్చి, లతప్ప లతప్ప ఇదిగో వీడి పెద్ద లక్షాధికారి నాకు పరిచయం చేశాడు. నేను నిజమైన నమ్మా. వాడు ఎలా ఉండేవాడు అనుకున్నావు? హ్యాటు బూటు షూటు తక్కువ టై కట్టుకొని అమెరికా ప్రెసిడెంట్ లాగా ఉండేవాడమ్మా. రోజు వస్తున్నాడు కానీ ఒక్క రూపాయి కూడా ఇవ్వటం.
ఇదేమిటబ్బా బాగా ఉన్నవాడు కట్టిన బట్ట కట్టట్లేదు, రోజు వస్తున్నాడు, ఒక్క రూపాయి కూడా ఎవడేందబ్బా అని ఆరాధీశా కేశవరాజు కుంటలో. శివరాఖరికి తెలిసిందమ్మా అసలు సంగతి.
ఏమనమ్మా?
వాడొక ఇస్త్రీ షాప్ ఆపరేటర్ అంట. ఊళ్ళో వాడ గుడ్డలన్నీ వేసుకొని ఊపిరి ఆడుకుని అదే పనిగా మన ఇంటి చుట్టూ తిరిగేవాడు.
అలాగా?
అయితే వాడికి ఒక ఎకరం నల్లరేగడి పొలం ఉంది.
నల్ల రేగడే?
అది అమరావతిలో ఉంది, అరటి తోటమ్మ. కోట్లు కోట్లు పలుకుతుందని ఆశపడ్డా. ఎంతో బతిమలాడినా కాగితాల మీద సంతకాలు పెట్టమని.
పెట్టాడా?
నాకంటే తెగ జంతర మంత్రగాడు వాడు.
అమ్మో, ఏమన్నాడు?
ఏమన్నాడు? శ్రీహరి నేను సంతకం పెట్టనన్నాడు.
ఏమి?
పెట్టకపోతే నీళ్ళంటాను చాలా మందిని చూశానని ఆదివారం రాత్రి రమ్మన్నా.
ఎక్కడికి రమ్మన్నావు?
ఆదివారం ఇంటికి రమ్మన్నాను రాత్రిపూట.
రాత్రిపూట? పగలెందుకని?
పగలైతే పగిలిపోతాయి కాగితాలు, రాత్రి అయితే రగులు కొంటాయి కాగితాలు, అందుకని రమ్మన్నా.
ఓహో, అలాగా. రగులుకుంటాయి.
ఎంత బతిమలాడినా కూడా కాగితాల మీద సంతకాలు పెట్టలే ముండా కొడుకు. అందుకని ఒక ఉపాయం వచ్చింది నాకు. వాడికి ఎలాగైనా త్రాగుడు అలవాటు నేర్పి త్రాగిన మత్తులో సంతకాలు పెట్టించుకుందని ప్రయత్నం చేశా.